CITU Telangana రాష్ట్ర ఐదవ మహాసభలు జిల్లా కేంద్రం మెదక్ పట్టణంలో రెండవ రోజు ఘనంగా జరుగుతున్నాయి. వినాయక కన్వెన్షన్ హాల్లో ప్రతినిధుల సభ కార్యక్రమంలో సిఐటియు జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు జాతీయ అధ్యక్షురాలు కె హేమలత, సిఐటియు జాతీయ ప్రధాన కార్యదర్శి తపస్ సేన్, సిఐటియు సిఐటి జాతీయ కోశాధికారి ఎం సాయిబాబా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ ప్రతినిధుల సభలు కార్మిక వ్యతిరేక చట్టాలను తృప్తి కొట్టడానికి అవసరమైన ప్రతిఘటనలు, పోరాటాలను నిర్వర్తించాలని సిఐటియు పిలుపునిచ్చిందని సిఐటియు జాతీయ అధ్యక్షురాలు హేమలత తెలిపారు. కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. కార్మిక వర్గం ఐక్యతగా ఉండడం ద్వారా దోపిడీ రహిత సమాజాన్ని నిర్మించగలమని తెలిపారు. సిఐటియు జాతీయ ప్రధాన కార్యదర్శి తపస్సేన్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే తెలంగాణ రాష్ట్రంలో 4 లేబర్ కోడ్లను అమలు పరచమని శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాడగల భాస్కర్ డిమాండ్ చేశారు.
Applying poison in the society through their agents in the government. This is the reality of the situation, and in that situation, CITU has given again and again, taken initiative, gave a call to all its units that our work must expand and reach the entire society as a whole. And for that, we have to move beyond our periphery, not only among the workers, but also among the people. And this understanding gradually has becoming, getting a bigger acceptance. You must have noticed that our joint platform of trade union, whichever call we are giving in all joint struggles, it is just not defending the right of the workers. Now the central slogan has become, save the nation, save the people. Because both are at serious danger by the present policy regime and its political exercise. So, comrade, I think when we are going to this conference,